ఇంట్లో పెంచుకున్న కుక్కపిల్ల పానం మంచిగా లేక జీవిడిచిందని దానికి గీతీరుగా ఘనంగా అంత్యక్రియలు చేస్తున్నారు. మనుషులకు కదా ఊరేగింపు చేసినట్టే డప్పు సప్పుల నడుమ ఊరేగింపు చేసుకుంటూ పోయి మరి కుక్కకు దహన సంస్కారాలు చేసిండ్రు. ఆదిలాబాద్లో జరిగింది ఇది. ఎప్పుడో చిన్నప్పుడు తెచ్చుకొని సాదుకున్నారట దీన్ని. ఇక అప్పటికెంచి ఇంట్లో మనిషి లెక్కనే కలిసిపోయిందట. పదహారేండ్ల సంధి మా కుటుంబంలో మనిషి లెక్కగా కుక్కను పాయిరంగా చూసుకున్నాం. గది కూడా మాతోని పాయిరంగానే ఉండేది. గందుకే మనుషులకు చేసినట్టే అంత్యక్రియలు చేయాలనని గీ తిరగ చేసిండ్రట. అంత్యక్రియలే కాదు, కుక్కకు సమాధిని కూడా కట్టిస్తామని చెప్పుకొచ్చిండ్రు.
ముద్దుగా పెంచుకున్న లియో శునకము రాత్రి చనిపోవడం జరిగింది. మా కుటుంబానికి దానికి పదహారు సంవత్సరాల అనుబంధం.
చూసిండ్రు కదా పబ్లిక్, గిప్పుడున్న జమానాల సొంత మనుషులనే పట్టించుకుంటలేరెవ్వలు. కానీ సాదుకున్న కుక్క పిల్లకు సుతం గింత గొప్పగా అంత్యక్రియలు చేసిండ్రంటే గిల్లు నిజంగా శానా గ్రేటే పోన్రి.